నమస్కారం, Traditional Food కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ corn samosa చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. కార్న్ samosa కి కావాల్సిన పదార్థాలు స్వీట్ కార్న్, మైదా, వాము, ఉప్పు, నెయ్యి, కొత్తిమీర, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా కార్న్ని ఉడికించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కార్న్ని ఉడికించుకోవడానికి సరిపడా నీళ్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కార్న్ వేసుకొని ఉడికించుకుందాం. కార్న్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకుని కట్ చేసుకుందాం. కరివేపాకుని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కార్న్ ఉడికిందేమో చూద్దాం. కార్న్ బాగా ఉడికాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ముందుగా నూనె వేసుకుందాం. పోపు దినుసులు వేసేసుకుందాం. ఇందులోనే పచ్చిమిర్చి వేసేద్దాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఇది బాగా వేగింది. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కాస్త అంటే కాస్త ఉప్పు వేసుకుందాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ముందుగా ఉడికించి పెట్టుకున్న కార్న్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. అలాగే కాస్త గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. కార్న్ మసాలా చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు samosa కి పిండి కలుపుకుందాం. మైదా పిండి తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అలాగే కాస్త వాము.
ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని చపాతీ పిండిలాగా మెత్తగా కాకుండా పూరి పిండిలాగా గట్టిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకుందాం. పిండి కలుపుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని పక్కకు చేసుకొని చపాతీలాగా చేసుకుందాం. కొద్దిగా పిండి వేసుకొని దీన్ని ఇలా పొడవుగా చేసుకుందాం. రౌండ్గా కాకుండా కొద్దిగా ఇలా స్క్వేర్ టైప్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా ఫోల్డ్ చేసుకుందాం. ఇలా మర్చుకున్న దాంట్లో ముందుగా చేసుకున్న కార్న్ మసాలాను పెట్టి ఇలా సమోసాలాగా చేసుకుందాం. దీన్ని కూడా అలాగే అతికించుకున్న దాంట్లో ముందుగా తయారు చేసి పెట్టుకున్న కార్న్ మసాలాని వేసుకొని సమోసాలు చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు నూనె వేసుకొని వేడి చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. సమోసాలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకుందాం. ఈ నూనెని కాసేపు బాగా వేగనిద్దాం. నూనె బాగా వేడెక్కిందండి. ముందుగా చేసి పెట్టుకున్న సమోసాలని ఇందులో వేసేసుకుందాం. వేడి వేడిగా corn samosa తింటుంటే ఉంటుంది. స్వీట్ కార్న్ హెల్త్కి ఎంతో మంచిదండి. బయట కొనుక్కొని తినే బదులు అక్కడ ఏ ఏ ఆయిల్స్ వాడతారో ఏంటో మనకు తెలియదు కాబట్టి ఇంట్లోనే చేసుకోవచ్చు. Very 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 simple process. చూసారు కదా ఎంత సింపుల్గా సమోసాలు రెడీ అయిపోతున్నాయో. నేను మీకోసం చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ నుంచి ఇంట్లోనే చేసుకోండి, ట్రై చేయండి, తినండి. మొత్తానికి సమోసాలు రెడీ అయిపోయాయి.
వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా సర్వ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సమోసాలు, కార్న్ సమోసాలు కలర్ఫుల్గా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి మీకు చెప్తాను. వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. తినేయాలి తినేయాలంత ఎగ్జైట్మెంట్గా ఉంది నాకు. ఒకసారి నేను దీన్ని టేస్ట్ చేసి అప్పుడు మీతో మాట్లాడతాను. చాలా స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. సో మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్కారం.